హలో అండి, welcome back to our channel 36 vibes. మనం బచ్చలాకుతో రెగ్యులర్గా పప్పు ఆర్ ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈరోజు డిఫరెంట్గా హెల్తీగా బచ్చలాకుతో రోటి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, కొంచెం వేగిన తర్వాత నేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఈ పచ్చడికి ఎండుమిరపకాయలతోనే బాగుంటుంది. సో నేను మొత్తం కారానికి సరిపడా ఎండుమిరపకాయలే తీసుకుంటున్నాను. నేను 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 2 రెమ్మల కరివేపాకు వేసాను. అది కొంచెం వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం వాష్ చేసి పెట్టుకున్న బచ్చల కూర ఉంది కదా, అది చాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా సన్నగా తరుక్కుంటే మనకి మిక్సీ వేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందని నేను ఇలా చాప్ చేసుకుంటున్నాను. సో మనం ఇవి అయిపోయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న మిక్చర్ ఉంది కదా, అది ఒక ప్లేట్లోకి తీసి సైడ్కి పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం చాప్ చేసి పెట్టుకున్న బచ్చల కూర ఉంది కదా, ఆ ఆకు మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. అందులోనే కొంచెం మనకి సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే అందులో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మూత పెట్టేసి ఒక 2 to 3 minutes మగ్గనివ్వాలి. ఆకు కొంచెం మగ్గేలోపు ఇందాక మనం సైడ్కి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసిన మిక్చర్, అది మిక్సీ జార్లోకి తీసేసుకొని అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేయండి. అది వేసేసిన తర్వాత సైడ్కి పెట్టుకోండి. మధ్యలో ఆకును ఒకసారి తిప్పుతూ ఉండండి. చూసారు కదా వాటర్ ఎలా వచ్చేసాయో, వాటర్ వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో కొంచెం ఒక 1 to 2 minutes cook చేశారంటే వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోతాయండి. దాని తర్వాత మిక్సీ చేసేసుకుందాము మనం పెట్టుకున్న మిక్చర్. అది ఫైన్ పౌడర్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలండి. పల్స్లో కానీ వన్లో పెట్టుకొని కానీ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకుని కూల్ అయిపోయింది కదా ఆకు, నేను అది ఇందులో వేసేస్తున్నాను. నేను ఆల్రెడీ సరిపడా ఉప్పు నేను ఇందాక ఆకు వేయించేటప్పుడే వేసేసాను. సో నేను సాల్ట్ ఏమి యాడ్ చేసుకోవట్లేదు ఇందులో. నేను ఒక 1 to 2 tablespoons నిమ్మరసం పిండుతున్నాను, చింతపండు వేయట్లేదు. సో నేను డైరెక్ట్ లెమన్ జ్యూసే వేస్తున్నాను. అదే వేసేసుకొని ఒక్కొక్కసారి తిప్పుకుంటూ మిక్స్ చేసుకుంటే సరిగ్గా కలుస్తుంది. పల్స్లో చేసుకుంటే బెటర్ అండి, మరి పేస్ట్ అయిపోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కసారి 2 to 3 times చేసేసుకుంటే ఫుల్గా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని దాన్ని నీట్గా మనకు నచ్చినట్టుగా తాలింపు వేసేసుకుందాము.
తాలింపు వేసుకోవడానికి ఒక పాన్ తీసేసుకొని అందులో కొంచెం కొంచెం వేడైన తర్వాత అందులో మీకు నచ్చినట్టుగా శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న ఆ బౌల్లో వేసేస్తే ఎంతో టేస్టీగా హ్యాపీగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కింద కమెంట్స్ రూపంలో చెప్పండి నాకు. And thank you so much for watching our channel. Please do subscribe to our channel. Thank you అండి.